ఆ తరువాత అగస్త్య మహర్షి సలహాపై వీరిద్దరి మధ్య సంధి చేసి వసుదానుడికి సగము, తొండమానుడికి మిగతా సగము రాజ్యం విభజించి శ్రీనివాస ప్రభు ఆధ్వర్యంలో ఆస్తి పంపకం జరిగిందని తెలుస్తోంది. ఫలితంగా ఏర్పడిన సామ్రాజ్యమే తొండమాన్ చక్రవర్తి రాజ్యం. ఇది కాళహస్తి నుండి శ్రీరంగానికి దక్షిణంగా కావేరీ తీరం వరకు వ్యాపించి ఉండే తుండిరి మండలం అని, ఆ తొండమానుడే తెలుగు చక్రవర్తిగా శ్రీ venkateswara swamy వారి ఆలయ నిర్మాణం చేశాడని తెలియచున్నది. ఒకనాడు మనం లేనప్పుడు ఆది కాలంలో తిరుపతి ఉన్నది కదా, అప్పుడు ఎవరుండేవారు? అప్పుడు ఎలా ఉండేది? తిరుమలలో స్వామివారి ఆలయం నిర్మాణం చేసి ఆ తరువాతే విగ్రహాన్ని ఎవరైనా తరువాత ప్రతిష్ఠించాలి కదా. కానీ తిరుమల వాసుని విషయంలో మాత్రం అన్నీ అద్భుతాలే. ముందుగా తానుండి ఆ తరువాతే శ్రీవారి ఆలయం వెలిసింది. అన్నిటికన్నా మహాశ్చర్యం sri venkateswara swamy వారు అందరితో కలిసిమెలిసి తిరుగుతూ సంచరించే అవతారంగా శ్రీనివాసుడై కొండ మీదే ఓ పుట్టలో ఎన్నో వందల ఏళ్ళు తపస్సు చేసి చివరికి వల్మీకంలో నుంచి బయటకు వచ్చి వాల్మీకిలా బయటపడ్డాడు. ఆ శ్రీనివాసుడు చేసిన మహిమలు ఎన్ని అన్నీ కావు. ఒకనాడు శ్రీ స్వామివారే స్వయంగా తాను కొండ మీద మనిషి రూపంతో శరీరంతో సంచరించేవాడంటే నమ్మగలరా? దీనిని ఎవ్వరూ నమ్మలేరు. కానీ ఇది యథార్థం. మనం ఇంకా గతంలో కనుక వెళితే తిరుమల కొండపై స్వామివారి మూల విగ్రహం మాత్రమే ఉండేది. స్వామికి కోవెల లేదు. స్వామికి కోవెల లేదు. అప్పట్లో శ్రీ స్వామివారు పర్వత నివాసి. ఎంచక్కా ఓ సంపెంగు చెట్టు క్రింద ఓ చింత చెట్టుకు ప్రక్కగాను శ్రీనివాసుడు ఇప్పుడు మనం దర్శించే విగ్రహం ఆరు బయట ఓపెన్లో ఉండేది. అంతేకాదు, ఇప్పటికీ స్వామివారు విగ్రహాన్ని విడిచిపెట్టి సంచారంగా అన్ని ఊర్లు తిరుగుతారు. భక్తులను పోగు చేసుకుంటూ సంచారం చేస్తారు. దీనికి ఎన్నో సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇలా కనిపించే మొట్టమొదటి సాక్ష్యం స్వామి కొండకు కాలిబాటలో ఎక్కే యాత్రికులకు ముందుగా దర్శనమిచ్చే స్వామివారి పాదాలు. స్వామివారి పాదాలు ముందుగా కాలిబాటలో యాత్ర చేసే భక్తులు చేసుకునేది ఈ పాద దర్శనం. శ్రీవారి పాదాలు చాలా పెద్దవి. ఈ పాదాల వెనుక ఉన్న కథ ఏమిటంటే, ప్రతి సంవత్సరము ఇద్దరు కుటుంబాల వాళ్ళు హరిజనులు ఒకరు కాళహస్తి వైపు, అంటే ఒకప్పటి తొండమానుడి రాజ్యం నుంచి వస్తారు. రెండో వారు చిత్తూరు వైపు నుంచి తొండవాడ లేక నారాయణవనం సమీపం నుంచి వస్తారు. ఇద్దరూ చెది ఒక చెప్పు చక్కగా కుట్టి శ్రీవారికి అందంగా తయారు చేసి తెస్తారు. క్రొత్త సంవత్సరం ప్రారంభంలోనే ఆశ్చర్యంలో కల్లా ఆశ్చర్యం ఏమిటంటే, ఈ రెండు చెప్పులు తెచ్చి ఒక్కసారిగా ఇద్దరూ స్వామివారి పాదాలకు సమర్పిస్తారు. అవి సరిగ్గా జతగా సైజు కుదిరి సరిపోతాయి. సైజులో రెండు స్వామివారి పాదాలకు సరిగ్గా కొలిచినట్లు అమరికగా కుదిరిపోతాయి. ఇలా ఒకరికొకరు సంబంధం లేకుండా వాళ్ళు చేసిన రెండు చెప్పుల అది స్వామి పాదాలకు కుదిరి పోవడం స్వామి అనుగ్రహమే. ప్రతి సంవత్సర ప్రారంభంలో హరిజన కుటుంబాల వాళ్ళు స్వామి పాదాలకు కొత్త చెప్పులు కుట్టి తెచ్చి స్వామివారి పాదాలకు వాటిని తొడిగి సమర్పించి పాత చెప్పులను తీసివేస్తే మహాశ్చర్యం, అవి పూర్తిగా అరిగిపోయి ఉంటాయి. బాగా సన్నబడిన తోలు ముక్కలే అరిగి ఉంటాయి. అంటే స్వామివారు భక్తుల కోసం ఆ చెప్పులు వేసుకొని కాళ్ళు అరిగేలా తిరుగుతారన్నమాట. భక్తులు ఎక్కడున్నా దానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం.
ఇలా ఎన్ని ఊళ్ళో కదా స్వామి సంచారం చేసేది, ఎన్నెన్ని ఇళ్ళో స్వామి వెళ్ళి దర్శనమిచ్చేది, ఎన్ని వేల కళ్ళో స్వామిని దర్శించి కంటనీరు కార్చేది. ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా స్వామివారు ఈ కలియుగంలో భక్తులను రక్షించే నిమిత్తం విడివిడిగా తన మహిమలను చూపేది. ఇలా ఎన్ని కుటుంబాలు, ఎందరు భక్తులు, ఎన్ని గ్రామాలు సంచారం చేసేది. అందుకే ఆ చెప్పులు అంతగా అరిగిపోతాయి. అందుకే అంత పవిత్రమైనవి పాదాలు మనందరికీ. శిలాతోరణం. శిలాతోరణం. ఈనాడు తిరుపతి యాత్రకు వెళ్ళేవారు శ్రీవారి ఆలయం వెనుక భాగాన కనిపించే శిలాతోరణం వయస్సు 200 బిలియన్ల సంవత్సరాల నాటిదని ఇటీవలనే భూగర్భ శాస్త్రజ్ఞులు ఈ శిలాతోరణములోని రాళ్లను పరిశీలించి అక్కడ ఒక బోర్డును కూడా తగిలించారు. ఈ శిలాతోరణం ప్రాముఖ్యతను వరాహస్వామి గుడిలో వెలిసిన జ్ఞానవరాహుడు లేక శ్వేతవరాహుడు శ్రీవారి ఆలయానికి ఈశాన్యంగా శ్వేతవరాహకల్పం నుంచి అవతరించి ఉన్నారన్న వరాహ పురాణంలోని గాథకు ఈ శిలాతోరణం సైన్సుపరమైన సాక్ష్యాధారము. తిరుమల కొండలైన శిలలు, శిలాతోరణము 200 బిలియన్ ఏళ్ల నాటిదని నిరూపించే స్పష్టమైన సాక్ష్యాధారం లభించింది కనుక శ్రీవారి తిరుమల క్షేత్రం యొక్క ప్రాచీనతకు గొప్ప సైన్సుపరమైన రుజువు. తిరుమలపై శ్రీ venkateswara swamy అవతార వైభవము. తిరుమలపై శ్రీ venkateswara swamy అవతార వైభవము. ఆది కాలంలో వైవస్వత మన్వంతరంలో మొదటి కృతయుగంలో శ్రీవారు తిరుమల కొండపైకి అవతరించిన తరువాత చాలా కాలం రహస్యంగా, అంటే మానవుల దృష్టికి గోచరించకుండా ఉన్నారు. వైకుంఠము నుంచి తిరుమల పర్వతం పైన శ్రీవారు అవతరించిన సంగతి తన దివ్య దృష్టితో గ్రహించిన అగస్త్య మహర్షి పరమానందంతో తన కమండలము, యోగదండము తీసుకొని హుటాహుటిన తిరుమల పర్వతంపైకి చేరాడు. అగస్త్య మహాముని చుట్టూ చూస్తే ఎక్కడా స్వామివారి జాడ కనిపించలేదు. ఆశ్చర్యంతో స్వామి అదృశ్య రూపంతో ఉన్నాడని తన యోగ దృష్టితో తెలుసుకున్న అగస్త్య మహాముని పుష్కరిణిలో స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని ఒడ్డునే పద్మాసనంలో కూర్చొని నిష్ఠగా తపస్సు ప్రారంభించాడు.